Chuchu T V Police.
Breaking news, super hens సిటీలోకి వచ్చాయి. సూపర్ హెన్స్ ఎన్నో Surprise eggs ని పెడతాయి. అందులో పిల్లల కోసం స్వీట్స్, ట్రీట్స్ ఇంకా గిఫ్ట్స్ ఉన్నాయి. అన్ని ఊర్లో ఉన్న ప్రజలు సూపర్ హెన్స్ ని చూడ్డానికి ఆతృతగా ఉన్నారు. మీ పిల్లలకి Surprise eggs అంటే ఇష్టమైతే మీరు త్వరగా వెళ్ళడం మంచిది.
ఒక ఊర్లో కొన్ని సూపర్ హెన్స్ వచ్చాయి. అవి గుడ్లని పెట్టాయి. దాని నిండా గిఫ్ట్స్ ఇంకా ట్రీట్స్ ఉన్నాయి. పిల్లలందరూ ఆ హెన్స్ ని చూడాలనుకున్నారు. కాబట్టి వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులతో ఆ హెన్స్ ఉన్న పార్కికి వెళ్లారు. పిల్లలందరూ ఆ సూపర్ హెన్స్ ని చూసి చాలా సంతోషించారు. వాళ్ళు వాటిని చూశారు, వాటికి తినిపించారు. పిల్లలు వాళ్ళ Surprise eggs ని వాళ్లే ఎంచుకోవడానికి ఒక అవకాశాన్ని పొందారు.
తెరుద్దా తెరుద్దా తెరుద్దా.
Surprise! ఆ సూపర్ హెన్స్ అనేవి చాలా ప్రత్యేకమైనవి. కాబట్టే కొందరు దొంగలు దాన్ని ఎలాగైనా దొంగలించాలి అని ప్రయత్నిస్తున్నారు. ఇది ఒక నలుగురు దొంగల గ్యాంగ్. వీళ్లే గిల్లీ, సిల్లీ, జానీ మరియు కానీ. వీళ్ళెప్పుడూ ఈ ఊర్లో ఉన్న జనాల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటారు. మరుసటి రోజు ఉదయం సెక్యూరిటీ గార్డ్ రూమ్ని తెరిచినప్పుడు సూపర్ హెన్స్ అన్ని మిస్ అయ్యిందని గమనించారు. ఆ గార్డ్ వెంటనే చూచూ టీవీ పోలీసులకి ఫోన్ చేశారు.
మేమందరం police, మేమందరం police, మేమందరం police, మేమందరం police.
చీఫ్ చూచూ మరియు ఆఫీసర్ చాచా పవర్ మొబైల్ ఇంకా పవర్ క్రూసర్లో ఆ పార్క్కి వెళ్లి చేరుకున్నారు. వాళ్ళు వెళ్లి సూపర్ హెన్స్ రూమ్ని చూశారు. చీఫ్ చూచూ హెన్స్ ఫెదర్ని చూసింది. తనకొక ఐడియా వచ్చింది. చీఫ్ చూచూ ఆ చుట్టుపక్కన ప్రాంతం మొత్తం కవర్ చేయడానికి ఒక డ్రోన్ని పంపించింది. ఆ డ్రోన్లో ఒక కెమెరా ఉంది. అది పిక్చర్స్ ని చీఫ్ చూచూకి పంపించింది. Chief Chuchu super hens feathers దగ్గర ఉన్న అడవిలో చెల్లాచెదురుగా ఉండడం చూసింది. చీఫ్ చూచూ ఆఫీసర్ చీకు చీకాకి కాల్ చేసి వెతకమని చెప్పింది.
police టీం వెంటనే అడవిలోకి వెళ్లారు. ఆఫీసర్ చీకా ఇంకా చీకు క్లూస్ ఏమైనా దొరుకుతాయో ఏమో అని చూశారు. ఉన్నట్టుండి హెన్స్ కుయ్యడం వారికి వినిపించింది. ఆఫీసర్ చీకు ఇంకా చీకా ఆ శబ్దం భూమి కింద నుంచే వస్తుందని కనిపెట్టారు. వాళ్ళు టూల్ మాస్టర్ కస్లీని సహాయానికి పిలిచారు. టూల్ మాస్టర్ కస్లీ క్షణాల్లో అడవిలోకి వచ్చి చేరుకున్నారు. సూపర్ టూల్ ట్రక్ భూమిని తవ్వడం మొదలుపెట్టింది. ఆఫీసర్ చీకు ఇంకా చీకా ఒక సీక్రెట్ డోర్ని చూశారు. వాళ్ళు వెంటనే దూకి ఆ డోర్ని తెరిచారు. దాని లోపల ఒక దారి ఉంది. ఆఫీసర్స్ సూపర్ హెన్స్ ని, దొంగల్ని ఆ గుహలో చూశారు. అదే సమయంలో చీఫ్ చూచూ ఇంకా ఆఫీసర్ చాచా గుహకున్న ఇంకొక మార్గాన్ని కనిపెట్టారు. అదొక పెద్ద రాయతో మూయపడుంది. రాయి కదలడానికి చాలా బరువుగా ఉంది. కాబట్టి ఆఫీసర్ చాచా పవర్ క్రూసర్ నుంచి ఒక ఐరన్ బాల్ని ఫైర్ చేసి దాన్ని పగలగొట్టారు. గిల్లీ, సిల్లీ, జానీ ఇంకా కానీ స్తంభించిపోయారు. చూచూ టీవీ పోలీస్ని చూసి భయపడ్డారు. గిల్లీ ఇంకా కానీ ఆ గుహ నుంచి బయటికి వెళ్లడానికి పరిగెత్తారు. అప్పుడు ఆఫీసర్ చాచా వారి వెనకే వెళ్లారు. ఆఫీసర్ చాచా గిల్లీ ఇంకా కానీని త్వరగా కనిపెట్టారు. వెంటనే ఆయన దగ్గర ఉన్న వలని విసిరి గిల్లీని పట్టుకున్నారు. తర్వాత ఆఫీసర్ చాచా కోనీని తరుముకెళ్లారు. కానీ చాలా వేగంగా పరిగెడతాడు. కానీ తప్పించుకుందామని అనుకున్న సమయంలో ఆఫీసర్ చాచా వలని సరిగ్గా గురిచేసి విసిరారు. చివరిగా చూచూటీవీ పోలీసులు అందరు దొంగలని పట్టుకున్నారు. పోలీసులు సూపర్ హెన్స్ అన్నిటినీ పార్క్కి తిరిగి తీసుకొచ్చారు.
మేమందరం police, మేమందరం police, మేమందరం police, మేమందరం police.